హాయ్ అండి అందరికీ. మరి నేనైతే ఒకటి చెప్తున్నాను మీకు. మన మనవి మనం డైలీ అంటే ఇప్పుడు పొద్దున్న గుడ్ మార్నింగ్ వీడియో పెడుతున్నాను నేను. తర్వాత ఏమవుతుందంటే మళ్ళీ మనం షార్ట్ వీడియోలు అనమాట, మనకి ఏ సాంగ్ ఏదో ఒకటి కొంచెం మంచిగా అనిపించిందంటే దానికి చెప్పాను కదా మీకు, వచ్చిరాని డ్యాన్స్తోనైనా నేను ఒక షార్ట్ వీడియో అయినా నేను తీస్తాను, నాకు వచ్చినట్లుగా డ్యాన్స్ చేస్తాను, చేసి మీకు కొంచెం నవ్వించడానికి అని చెప్పేసి నేను షార్ట్ వీడియోస్ అయితే నేను పెడుతున్నాను. షార్ట్ వీడియోస్ పెట్టినప్పుడు ఏంటంటే మనకి ఎక్కువ వ్యూస్ వెళ్ళట్లేదు అనమాట. ఎందుకు వెళ్ళట్లేదు అనుకుంటే అంటే నా ఫ్యాన్స్ మీరు చూడట్లేదు అనమాట. అంటే నా ఫ్రెండ్స్, నా ఫ్యాన్స్, నా ఫ్యామిలీ అని నేను అనుకుంటున్నాను, కానీ మీరు అనుకోవట్లేదు అది. అందుకే నేనైతే మళ్ళీ వీడియో చేసి పెట్టాలని నేను పెడుతున్నాను. మళ్ళీ ఏమంటే నేను ఇదే చెప్దామనేసి మళ్ళీ వచ్చానమాట వీడియో లోపలికి వచ్చి మళ్ళీ మీకు నేను చెప్తున్నాను. ఎందుకంటే మనం మన వీడియోస్ చూస్తే కదా మన ఛానల్ మరి మరి ముందుకెళ్ళి హైప్ అవుతుంది, బాగుంటుంది, మళ్ళీ మన ఛానల్ బాగా నడుస్తుంది అనేసి నేనైతే మీకు చెప్తున్నాను. మరి నేనైతే ఈ షార్ట్ వీడియోలు ఏమైనా పెడుతున్నాను కదా, పెట్టినప్పుడు ఏమవుతుందంటే మీకు ఒకవేళ ఏవైనా ఆ వీడియోస్లో ఏవైనా నచ్చకపోయినవి ఏవైనా ఉంటే ఈ వీడియో బాగాలేదు మీరు డిలీట్ చేసేయండి అనేసి మెసేజ్ చేయండి, పర్వాలేదు, ఓకేనా? నేనేం అనుకోను. ఎందుకంటే ముందే చెప్పాను కదా, నాకు వచ్చింది సగం రాంది సగం డ్యాన్స్ చేసి మీకు నవ్విస్తున్నాను షార్ట్ వీడియోలు చేసి అని మీకు నేను చెప్తున్నాను కదా. మరి బోర్ అనిపిస్తుంది అన్నీ లాంగ్ వీడియోలు ఇలాగా అంతా వాయిస్ ఓవర్ ఇచ్చి నేను మీకు చెప్తున్నాను. చెప్పి నేను మీకు వీడియోలు పెట్టినా సరే మీకు కొంచెం బోర్ అనిపిస్తుంది అని చెప్పేసి నేను అనమాట షార్ట్ వీడియోలు అయితే పెట్టడం జరుగుతుంది. మరీ అంటే నాకు హెవీ డ్యాన్స్ రాదు, నాకు వచ్చినంతలో నేనైతే డ్యాన్స్ చేసి మీకైతే షార్ట్ వీడియోలు అయితే పంపిస్తున్నాను. ఆ వీడియోలో ఏవైనా ఒకవేళ మిస్టేక్ జరిగితే, బాగోలేకపోతే, ఇది బాగోలేదు అని చెప్పేసి డిలీట్ చేసేయండి, ఇది బాగోలేదు అని చెప్పేసి మీరు నాకు మెసేజ్ చెయ్యొచ్చు. నేనేం అనుకోను కూడా, ఎందుకంటే నాకు డ్యాన్స్ రాదు, నేను చేస్తున్నాను అది మీకోసం, అంటే మీకు నవ్వించడానికి మాత్రమే. ఆ డ్యాన్స్ చూసిన వెంటనే మీకు నవ్వు వస్తుంది కదా, అరే ఇదేంటి ఇలా చేస్తుంది డ్యాన్స్, అరే రే ఇలాగుంటుందా అసలు ఈ పాటకి డ్యాన్సేనా అన్నట్లు ఉంటుంది కదా. అలాంటప్పుడు నవ్వుకుంటారు కదా మీరు కూడా, మీకు కూడా సరదాగా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే అలా చిన్న చిన్న డ్యాన్స్ వీడియోలు ఆ షార్ట్ వీడియోల్లో ఆ సాంగ్స్కి అనమాట నేననమాట డ్యాన్స్ చేసి మీకు పెడ్ పెడుతున్నాను, మీరు చూడాలని నేను అనుకునేది. అది అది చెప్దామని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ నేను లాంగ్ వీడియో అయితే చేయడం అవుతుందనమాట.
అయితే మనది లాంగ్ వీడియోలు ఒకవేళ నేను ఆడే మాటలు మీకు విసుగెత్తినా సరే ఇదేంటండి లాంగ్ వీడియో, ఇప్పుడు నేను ఇప్పుడు లాంగ్ వీడియోలు పెడుతున్నాను ఈ మధ్య, అంతకుముందు పెట్టేదాన్ని కాదు, ఈ మధ్య లాంగ్ వీడియోలు పెడుతున్నాను కదా. ఇలాగే వాయిస్ ఓవర్ ఇచ్చి ఇలా మాట్లాడుతూ మీతో మాట్లాడుతూ మీకు నవ్విస్తూ మీకు సరదాగా ఉంచుతూ నేను మాట్లాడుతున్నాను కదా, అందుకోసం నేను అంటున్నాను. మీకు ఈ లాంగ్ వీడియోలో కూడా నేను మాట్లాడింది కూడా మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే దీనికి కూడా మెసేజ్ చేయండి, పర్వాలేదు, ఇది నేనేమనుకోను. మీరు ఏంటండి ఇలా మాట్లాడుతున్నారు, కొంచెం ఇవి తగ్గించుకోండి, ఇలా మాన ఇలాగ మాట్లాడడం మానండి, ఇలాగ మాట్లాడండి అంటే మీరు మీరు చెప్పండి. నాకు తెలియకపోయినవి ఏవైనా ఉంటే మీరు చెప్పండి, పర్లేదు, నేను సరి చేసుకుంటాను. ఎందుకంటే నాకు తెలియదు కదా. మరి నేను కూడా మనం మొన్న మొన్నే మనం మన ఛానల్ ఓపెన్ చేసాము, మనం ఇంకెక్కువ రోజులుగా దిట్టదీరలేదు ఈ వీటిల్లో, ఈ ఛానల్ అంటే ఇప్పుడు ఈ మాటల్లో కానీ ఆ డ్యాన్సుల్లో కానీ ఇంక కొంచెం దిట్టదీరలేదు, ఇంకా ఇంకేదో లైట్ లైట్గా అలాగా. అంటే నేను అడిగాను అనమాట, అంటే మా పిల్లలు వాళ్ళు చూస్తుంటారు కదా, అడిగాను ఏంట్రా నాన్న నా షార్ట్ వీడియోల కోసం ఏంట్రా మీ ఒపీనియన్ అంటే, మా పిల్లలు అంటారు నీకు రాదు కానీ డ్యాన్స్ చేస్తానంటావు, నీకు వద్దంటే నువ్వేమైనా ఆగిపోతావా, నీకు నచ్చినవి నువ్వు చేసుకో మమ్మీ, నీకు నచ్చిన డ్యాన్సులు పిచ్చి వీడియోలు అన్ని డ్యాన్సులు చేస్తావు కదా చేసుకో మమ్మీ అనేసి మా పిల్లలు అనేస్తున్నారు. అంటే నేను కూడా అందుకే మీకు కూడా అడగడం జరుగుతుందనమాట. నేను అంటే ప్రతిది కూడా మా పిల్లలకి అడుగుతాను, మా బుజ్జికి కూడా అడుగుతాను. మా బుజ్జి కూడా, మా బుజ్జికి అంటాను, బుజ్జి ఈ వీడియోలు బాగున్నాయా, ఇవి ఎలాగొచ్చాయి, బాగుందా డ్యాన్స్ బాగుందంటే మా బుజ్జి అంటాడు, మరి బాగాలేదండి, మరి నేను కోపం అయిపోతున్నాను అనేసో ఏటో, ఆ బాగొచ్చిందమ్మా అంటారు. మరి తప్పదు కదా వాళ్ళకి, మరి బాగాలేదంటే మరి నేను బొంగుమతి పెట్టుకుంటే అందుకోసమని వాళ్ళనమాట నాకైతే ఇలా చెప్పేస్తారనమాట. ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళైతే చెప్పలేకపోతున్నారు, ఈ వీడియో బాగుంది, ఈ వీడియో బాగాలేదు, ఈ డ్యాన్స్ బాగుంది, ఈ డ్యాన్స్ బాగోలేదని మా ఇంట్లో వాళ్ళైతే చెప్పలేకపోతున్నారు. మీరు నా ఫ్యాన్స్, నా ఫ్రెండ్స్ కదా, మరి మీరు చెప్పగలరు కదా, ఏదైనా ఉంటే ఓపెన్గా చెప్పవచ్చు మీరు. అందుకని మీకు నేను అడుగుతున్నాను, నా షార్ట్ వీడియోలో ఏ డ్యాన్స్ బాగోలేకపోయినా సరే మీరు దానికైతే మీరు మెసేజ్ చేయండి, ఇది బాగోలేదు, ఈ డ్యాన్స్ ఈ వీడియో డిలీట్ చేసేయండి, ఇది మంచిగా వేయండి అని చెప్పేసి చెప్ నాకు చెప్పండి. లేదు నాకు అది రాకపోయినప్పుడు ఈ వీడియో డ్యాన్స్ నాకు రాదులేండి సరేనండి అని మళ్ళీ మీకు వాపస్ నేను చెప్తాను, ఇది రాదులేండి, ఇది పక్కన పెట్టేద్దాం ఈ వీడియోని అనేసి నేను చెప్తాను. నేనైతే ఏమనుకోను, మీకైతే ఇది చెప్దామని చెప్పేసి నేనైతే ఇప్పుడైతే వీడియో చేయడం అయితే జరుగుతుంది. మీరంతా మరి బాగున్నారా? నేనైతే బాగున్నాను. మరి మరి మధ్యాహ్నం భోజనాలు అన్నీ అయిపోయి ఉంటాయి, ఫ్రీ అయిపోయి ఉంటారు, పనులన్నీ అయిపోయి ఉంటాయి. ఈరోజు మరి సాటర్డే కదా, ఈరోజు ఎక్కువ పనులు ఉంటాయి, అంతేనా? మరి ఇంకేంటి, రేపు సండే అనుకుంటాం మన లేడీస్ అందరికీ సెలవని, కానీ మనకు సెలవు ఎప్పుడూ ఉండదు. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనకి పనులే అంటారు. ఆడవాళ్ళకి ఆదివారం సెలవు అంటారు, కానీ కాదు, మనకి ఇంకా డబుల్ త్రిబుల్ పనులు పడిపోతాయి అన్నమాట సండే వచ్చినప్పటికల్లా కదా. అంటే కొంతమందికి ఆదివారం అంటే అర్థమవుతుంది, కొంతమందికి సండే అంటే అర్థమవుతుంది. నాకైతే ప్రతి అంటే నాకు కొన్ని కొన్ని రావులే, రాకపోయిన మాటలు కూడా ఆడుతాను. ఆ మాటలు కొంచెం తప్పుగా తీసుకోకండి, నాకు రాకపోయిన మాటలకి మీరేమనుకోకండి. దీని మాటలు ఇంతేలే, ఇంకా ఇంక మారదు ఈ మాటలు అని చేసి చెప్పేసి మీరు అనుకోండి. ఏదైనా మీకంటే మీకు ఏవైనా అంటే నేను ఏవైనా రాంగ్గా కొంచెం మాట్లాడినా కొంచెం క్షమించండి. నాకు ఇంకా అంటే కొంచెం అంతగా మాటలు కొంచెం అటు ఇటు ఇటు అటు ఆడుతుంటాను అనమాట. కొంచెం టెంగర బుచ్చిట్లా అలాగా మాట్లాడుతుంటాను నేను. ఎందుకంటే మాట్లాడతాను, కాకపోతే తొందర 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 అయిపోతుంటాను అనమాట మాట్లాడడానికి. అందుకు అలాగా ముందు ఆడే మాట వెనక ఆడుతాను, వెనక ఆడే మాట ముందు ఆడుతాను. అందుకోసం ఎలాగా నేను మీకు చెప్తున్నాను అనమాట. నేను ఏమైనా అంటే ఒకవేళ బ్రేక్ అయ్యకంట మాట్లాడుతూనే ఉంటాను అలాగన. మరేంటైతే సంగతులు, మరి అన్ని పనులు అయిపోయా? నాకైతే మా పిల్లలైతే నాకు హెల్త్ బాగోలేదని మా పిల్లలైతే నా పనులన్నీ సాయం చేస్తుండ్రు. నాకు బాగోలేదని మా పిల్లలు మొత్తానికి అయితే మనిషి ఇద్దరు వెళ్ళన్నా మనిషి ఒక పని సాయం చేస్తారు. మా బాబు అయితే ఏటి లేవంతే పట్టుకొచ్చేస్తాడు షాప్కి వెళ్ళి. ఇంకా ఇలాగేనమాట మా ఇంట్లో. అంటే మా ఇంట్లో ఏంటంటే ఇప్పుడు నాకు బాగాలేకపోవడం వల్ల మనిషి ఒకటి బాధ్యత, బాధ్యతలు అంటారు కదా, మనిషి ఒక బాధ్యత తీసుకున్నారు ఇంట్లో. ఇంతకు ముందు అయితే అన్నీ నేనే చేసేదాన్ని అప్పుడు. ఇప్పుడు అంటే పిల్లలు కొంచెం చిన్న చిన్నగా బుజ్జి బుజ్జిగా చిన్న చిన్నగా ఉండే టైంలో పనులన్నీ నేనే చేసేదాన్ని. ఇప్పుడు మా పిల్లలు కొంచెం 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 ఇంత సెలవు అయిపోయారు కదా, అందుకు కొంచెం నాకు ఫ్రీ అయ్యిందనమాట. లేదంటే మన పని ఇలాగెక్కేసుకొని ఇలాగెక్కేసుకొని మన పని పనులు చేయాల్సిందే, తప్పదు, చెయ్యాలి. అవునా? అంతే కదా. ఇవి నేను లేడీస్ కోసం చెప్పానులేండి. బాయ్స్కి ఏంటి, పొద్దున్న లేచిన వెంటనే డ్యూటీకి వెళ్ళాలి, ఈరోజు ఏం చేయాలి, ఏం తేవాలి, ఇంట్లో ఏం వేయాలి, ఏంటి ఎలాగా ఏంటి. మ్యారేజ్ అయిన వాళ్ళకి, మ్యారేజ్ అవ్వకపోయిన వాళ్ళకి ఈరోజు ఏం డ్రెస్ వేసుకోవాలి, ఈరోజు ఎలా రెడీ అవ్వాలి, ఎలాగ ఆఫీస్కి వెళ్ళాలి, ఏంటి ఎలా కాలేజ్కి వెళ్ళాలి అని అబ్బాయిలకి కదా. చిన్న చిన్న బుజ్జి బుజ్జి పిల్లలకి ఏంటి, ఎలా మేము రెడీ అవ్వాలి, ఎలా స్కూల్కి వెళ్ళాలి, ఈరోజు స్కూ స్కూల్ సెలవు ఇచ్చేసి బాగా కదా అని చిట్టి చిట్టి పిల్లలకి ఉంటుంది. అది మనం అంటే మనకి మనకు ఉండేది అని నేను చెప్తున్నాను. ఇంకా నేనేమైనా రాంగ్ మాట్లాడుతున్నానా? కాదు కదా, బాగా మాట్లాడుతున్నాను కదా నేను. ఈ విషయాలు ఏమైనా నేను అంటే తప్పుగా మాట్లాడానా? మాట్లాడలేదు కదా. ఏవైనా మాట్లాడి ఉంటే మెసేజ్ చేయండి, పర్లేదు. నేను దానికి వాపసు రిప్లై ఇస్తాం. ఏంటి మరి, ఓకేనా? Bye bye.